Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు మంచి సైజు ఉన్న గిత్త, 61 సైజు ఉంది ఇది. ఇది రెండు సైడ్లు నడుస్తుంది ఫ్రెండ్స్ ఈ గిత్త. ఈ గిత్త అడ్రస్ వచ్చేసి పెదనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. శేషన్న గారి గిత్త ఫ్రెండ్స్ ఇది. ఆయన ఈరోజు అమ్మకానికి పెట్టినారు. మంచి సైజు గిత్త ఫ్రెండ్స్ ఇది. రెండు సైడ్లు నడుస్తుంది ఇది. ఎవరికైనా కావాలంటే రైతుకి కాంటాక్ట్ కావచ్చు. ఇప్పుడు ప్రస్తుతం బ్యాటర్లో ఉంది ఫ్రెండ్స్. మంచి గిత్త, బాగుంది ఇది గిత్త ఇది. ఈ యొక్క గిత్త నచ్చినట్లయితే రైతుకి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ గిత్త వచ్చేసి 6 రూపాయలకు వచ్చి 10 రోజులు అయింది ఫ్రెండ్స్. 6 రూపాయలకు వచ్చి 10 రోజులు అయింది. మరి ఎవరికైనా కావాలంటే రైతు నెంబర్ టైటిల్ ఇస్తాం, కాల్ చేసి మాట్లాడండి. ఈ యొక్క గిత్త రేట్ వచ్చేసి 1,65,000 చెప్పినారు వాళ్ళు. ఫిక్స్ ఏం కాదు, వస్తే తగ్గిస్తామన్నారు. మీరు వచ్చి చూడొచ్చు, చూడవచ్చు. ఈ యొక్క గిత్త ఫొటోస్ కూడా చూడండి ఎలా ఉండవో. చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి వీడియోస్ పెట్టాలంటే మీరు మన ఛానల్ నెంబర్ వచ్చేసి 9182974374. ఈ యొక్క మీరు వీడియో 2 నిమిషాలు అడ్డం పెట్టి ఫోన్ తీసి వాట్సాప్ చేయండి. మీ యొక్క గిత్తలు అడ్రస్ చెప్తే మనం మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై భారత్.